హాయ్ అండి, పాలతాలికలు కొలతలతో కరెక్ట్గా ఎలా చేసుకోవాలో చెప్తున్నానండి నేను. ఫస్ట్ సగ్గుబియ్యం ఒక చిన్న గ్లాసు సగ్గుబియ్యం నానబెట్టుకొని ఒక గంట సేపు పక్కన పెట్టుకోవాలి. ఒక లీటర్ పాలు అయితే పోసుకున్నానండి నేను, ఆవు పాలు, అందుకని చెప్పి నీళ్లు లేకుండా లీటర్ పోసుకున్నాను. లేదంటే అర లీటర్ పాలు అర లీటర్ నీళ్లు పోసుకోవచ్చండి ప్యాకెట్ పాలు అయితే కనుక. నేను తడి బియ్యం పిండి వేసుకున్నానండి. కరెక్ట్గా నేను అర లీటరు పాలు అర లీటర్ నీళ్లు లెక్క చెప్తున్నాను కదా, దాని లెక్కకైతే నేను ఇప్పుడు చూపించాను కదండి, ఆ డబ్బాడు బియ్యం అయితే అది ఆ డబ్బాడు పిండి అయితే సరిపోతుంది. అది పావు కేజీ డబ్బా అండి. ఆ డబ్బా పిండిలో ఒక గుప్పుడు బెల్లం అయితే అదే చేత్తో మనం ఎంత వస్తుందో అంత బెల్లం వేసుకుని పలుచగా తురుముకుని కలుపుకోవాలి. పాల తాలికలు చప్పగా లేకుండా ఉండటం కోసం అండి అది. ఇప్పుడు ఒక పావు కిలో బెల్లం తురిమి పెట్టుకొని కరెక్ట్గా కొలుచుకొని, ఇప్పుడు ఈ కొలత అండి ఇదంతా కరెక్ట్గా ఈ పావు కిలో బెల్లంలో బెల్లం మునిగే వరకు నీళ్లు పోసుకొని పొయ్యి మీద పెట్టుకొని అది కొంచెం పొంగొచ్చే వరకు ఉడికించుకోవాలండి. ఈలోగా చక్రాల గిద్ద తీసుకొని కడిగి ఆ ప్లేట్ రెడీ చేసుకోవాలి. ఇప్పుడు ఈ కలుపుకున్న బెల్లము పిండి ఉంది కదండి, దానిలో పాలు పొంగొచ్చిన తర్వాత మరిగే మరిగే పాలు వేసుకొని కలుపుకోవాలి. ఇలా మరిగే పాలు వేసి కలపడం వల్లే తాలికలు ఇరిగిపోకుండా నీట్గా వస్తాయండి. ఇది ఒక్క చుక్క పాలు అయితే కొంచెం ఎక్కువయ్యాయి, ఇంకా కొంచెం తగ్గించి వేసుకోండి, తాలికలు ఇంకా నీట్గా వస్తాయి. ఇదిగోండి పక్క పొయ్యి మీద బెల్లం పెట్టుకొని ఇది కరగబెట్టేసుకున్నాను నేను. ఇంకా పొయ్యి కట్టేస్తున్నానండి. ఇది ఇలా కరిగితే సరిపోతుంది. ఇప్పుడు ఈ పొంగొచ్చిన పాలల్లో నానబెట్టుకున్న సగ్గుబియ్యం ఉన్నాయి కదా, అవి వేసేసుకోవాలండి. అసలు చాలా త్వరగా ఉడికిపోతాయండి ఇలా నానబెడితే మాత్రం. అదే నానబెట్టకపోతే చాలాసేపు ఉడికించినా సరే ఉడకవు. ముందు గుర్తుపెట్టుకుని నానబెట్టుకుంటే చాలా త్వరగా అయిపోతాయండి ఇవి. ఇది ఒకసారి కొలత చెప్తున్నాను చూడండి కరెక్ట్గా. అర లీటర్ పాలు అర లీటర్ నీళ్ళు అండి. గేదె పాలు అయితే, అదే ఆవు పాలు అయితే లీటర్ పాలు పోసేసుకోవాలి. పావు కిలో డబ్బాతో బియ్యం పిండి అండి, పావు కిలో బెల్లం. ఇది ఈ కొలతలతో ఎవరు చేసుకున్నా ఈజీగా వచ్చేస్తుందండి. ఇదిగోండి ఈ గిద్దలో పెట్టుకొని ఈ పిండిని ఇలా ఒత్తుకోవాలి. ఇలా ఆపి ఆపి వత్తాలండి. ఇలా ఇది పొంగొచ్చిన తర్వాత అది మనం ఒత్తిని పైకి తేలాలి. తేలిన తర్వాత మళ్ళీ ఒత్తుకోవాలండి. మనం వెంటనే ఒక్కసారి ఒత్తేసామనుకోండి అవి అడుక్కెళ్ళిపోయి అడుగున బరువంతా అడుగును ఉండిపోయి ఇంకా పైకి తేలవు. ఇలా తేలిన తర్వాత కొద్ది కొద్దిగా ఒత్తుకుంటూ ఆపి మళ్ళీ తేలిన తర్వాత మళ్ళీ అలా ఒత్తుకుంటూ ఉండాలండి. ఇలా ఒత్తిన తర్వాత పిండి దాన్ని అంటుకుని ఉంటుంది చూడండి, ఆ పిండి మాత్రం తీసి నీళ్ళల్లో కలిపి అందులో పోయాలండి. మనం ఎక్స్ట్రా పిండి ఏమీ వేయనవసరంలా, దానికి ఎంతైతే అతుక్కుంటుందో గిద్దకి అది మాత్రం కలిపి పోసుకుంటే సరిపోతుందండి. కొంచెం చిక్కదనం వస్తుంది. నాకు అంతకుముందు పాల తాలికలు అంత బాగా వచ్చాయి కాదండి. మా తోటికోడలు వాళ్ళ అమ్మగారు చెప్పారు ఈ కొలతలు. ఈ కొలతలతో చేయటం మొదలుపెట్టిన దగ్గర నుంచి చాలా నీట్గా వస్తున్నాయండి. అయితే బెల్లం ఎక్కువ అయ్యేది, లేకపోతే బెల్లం తక్కువ అయ్యేది, లేదంటే గట్టిగా అయిపోయేవి. ఇవైతే చక్కగా కరెక్ట్గా చాలా బాగా వస్తాయండి. ఈలోపు పక్క పొయ్యి మీద జీడిపప్పు కూడా వేయించేసి పెట్టుకున్నాను నేను. ఇదిగోండి తాలిక ఇలా నొక్కి చూసుకుంటే ఇలా మెత్తగా ఉడికి ఉండాలండి. అలా ఉడికితే సరిపోతుంది. ఎంత ఎక్కువసేపు అవసరం లేదండి, చాలా త్వరగానే ఉడికిపోతాయి. తాలిక ఉడికిన తర్వాత బెల్లం పాకం పట్టుకున్నాం కదా, దాన్ని అయితే వడపోసి పోసుకోవాలండి.
ఈ కొలతలతో ఇలా చేసుకుంటే అసలు కొత్తగా ఫస్ట్ టైం చేసేవాళ్ళు కూడా చాలా నీట్గా చేసేస్తారండి పాల తాలికలు. ఫస్ట్లో కొంచెం ఇలా పలచగా ఉంటాయి, ఆరేసరికి చక్కగా గట్టిపడి తినడానికైతే చాలా బాగుంటాయండి. దీనిలో జీడిపప్పు వేయించుకున్నాం కదా, ఆ జీడిపప్పు యాలక పొడి కూడా వేసి కలిపేస్తే చక్కటి పాల తాలికలు అయితే రెడీ అయిపోతాయండి. చూడండి, చాలా నీట్గా వచ్చాయి. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. చూస్తున్నారు కానీ ఎవరూ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదండి. Please like, share and subscribe. చాలామంది అడిగారు పాల తాలికలు కరెక్ట్ కొలతలతో చెప్పమని, అందుకనే ఈ వీడియో అయితే చేశానండి. చూడండి, ఇది కరెక్ట్ కొలతలతో పాల తాలికలు.